ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల పదమూడవ రోజుకు చేరుకున్నాము. విరాట పర్వంలో ఉన్నాం మనము. నిన్న మనము కీచక మరియు ఉపకీచకుల వధ గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు పాండవులను అన్వేషించుటకై విరాట నగరముపై దండెత్తవలనని కౌరవ సభలో నిశ్చయించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, తమ్ముళ్లతో పాటుగా కీచకుడు అకస్మాత్తుగా చంపబడడం చూసి ప్రజలందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ నగరంలోనూ దేశంలోనూ ఎక్కడ పడితే అక్కడ ప్రజలు గుంపులుగా చేరి తమలో తాము మహాబలవంతుడైన కీచకుడు తన పరాక్రమం కారణంగా విరాటరాజుకు చాలా ఇష్టుడు. అతడు అనేక సేనలను సంహరించాడు. కానీ దానితో పాటు అతడు పరస్త్రీలోలుడు కూడాను. అందుకనే గంధర్వులు ఆ పాపాత్ముడిని చంపివేశారు అని చెప్పుకోసాగారు. మహారాజా, శత్రుసేనలను సంహరించగలిగే దుర్జయుడైన కీచకుడి గురించి దేశ దేశాలలో ఇదే చర్చ కొనసాగుతోంది. ఈ సమయంలో అజ్ఞాతవాస దశలో పాండవుల జాడ తెలుసుకునేందుకు దుర్యోధనుడు పంపిన గూఢాచారులు అనేక గ్రామాలు, నగరాలు, దేశాలు వెదికి వెదికి హస్తినాపురానికి తిరిగి వచ్చారు. వారు సభలో కూర్చున్న దుర్యోధని వద్దకు వచ్చారు. ఆ సమయంలో అక్కడ భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, కృపాచార్యుడు, త్రిగర్త దేశాధిపతి దుర్యోధనుడి తమ్ముళ్లు కూడా ఉన్నారు. వారందరి ఎదుట ఆ గూఢాచారులు, రాజా, పాండవుల జాడ తెలుసుకోవడానికి మేము ఎల్లప్పుడూ చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. కానీ వారు ఎక్కడి నుండి బయలుదేరారో ఆ విషయం మాత్రం మేము తెలుసుకోలేకపోయాము. మేము ఎత్తైన కొండ శిఖరాల మీద, వేర్వేరు ప్రాంతాలలోనూ, జనావాసాల మధ్య, పల్లెలలోనూ, పట్టణాలలోనూ కూడా వారిని గురించి చాలా వెతికాము. కానీ ఎక్కడా వారి జాడ తెలియలేదు. వారు నశించిపోయి ఉంటారని అనుకుంటున్నాము. కాబట్టి ఇక మీకు శుభమే. మాకు ఈ విషయం మాత్రం స్పష్టంగా తెలిసింది. ఇంద్రసేనాది సారథులు పాండవులు లేకుండానే ద్వారకా నగరానికి చేరుకున్నారు. అక్కడ ద్రౌపది లేదు, పాండవులు లేరు.
ఇంకొక సంతోషకరమైన వార్త ఉంది. అది ఏమంటే, తన పరాక్రమంతో త్రిగర్త దేశాన్ని చిత్తు చిత్తు చేసిన విరాటరాజు యొక్క మహాబలవంతుడైన సేనాపతి కీచకుడు ఉన్నాడు కదా, ఆ పాపాత్ముడిని అతని తమ్ముళ్లతో పాటుగా రాత్రివేళ గుప్త రూపంలో గంధర్వులు చంపివేశారు అని అన్ని విషయాలను వెల్లడించారు. దూతల మాటలు విని దుర్యోధనుడు చాలాసేపు ఆలోచనలో ఉండిపోయాడు. తరువాత అతడు సభాసదులతో, పాండవుల అజ్ఞాతవాసం ఈ పదమూడవ సంవత్సరంలో ఇక కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది కనుక పూర్తి అయితే సత్యవాదులైన పాండవులు మదపుటేనుగులలా విషధర సర్పాలలా క్రోధాతురులై కౌరవులకు దుఃఖదాయకులవుతారు. వారందరూ సమయ పరిగణనం తెలిసిన వారే కాబట్టి ఎక్కడో ఎవరికీ తెలియకుండా దాగుకుని ఉంటారు. కాబట్టి వారు తమ కోపాన్ని దిగమింగుకొని మళ్లీ అడవులకు వెళ్లే ఉపాయం ఏదైనా చేయాలి. కాబట్టి శీఘ్రంగా వారి జాడ తెలుసుకోండి. అలా అయితే మన రాజ్యం అన్ని విధాల విఘ్నాలు లేకుండా విరోధుల నుండి ముక్తమై చిరకాలం వరకు అక్షుణ్ణంగా ఉండగలదు అన్నాడు. అది విని కర్ణుడు, భరతనందన, అయితే వెంటనే కార్యకుశలులు అయిన వేరే గూఢాచారులను పంపాలి. వారు గుప్త రూపంలో ధనధాన్యాలతో నిండి జనసంకీర్ణమైన దేశాలకు వెళ్ళాలి. వారు అందమైన రాజసభలలోనూ, సిద్ధపురుషుల ఆశ్రమాలలోనూ, రాజనగరాలలోనూ, తీర్థాలలోనూ, గుహలలోనూ అక్కడ స్థానికంగా నివాసం ఉంటున్న వారిని చాలా వినయంగా యుక్తిపూర్వకంగా అడిగి వారి జాడను తెలుసుకోవాలి అన్నాడు. అప్పుడు దుశ్శాసనుడు, రాజా, మీకు ఏ దూతల మీద ఎక్కువ నమ్మకం ఉందో వారు దారిబత్తం తీసుకుని మళ్ళీ పాండవులను వెతకడానికి వెళ్ళాలి. కర్ణుడు చెప్పిన విషయము మనకు బాగా తెలుసును అని చెప్పాడు. అప్పుడు తత్వాన్ని బాగా దర్శించగలిగిన పరమ పరాక్రమవంతుడైన ద్రోణాచార్యుడు, పాండవులు శూరులు, వీరులు, విద్వాంసులు, బుద్ధిమంతులు, జితేంద్రియులు, ధర్మజ్ఞులు, కృతజ్ఞులు, పైగా తమ అన్నగారు ధర్మరాజు ఆజ్ఞకు లోబడి నడుచుకునేవారు. అటువంటి మహాపురుషులు నశించిపోరు, ఎవరి చేతను తిరస్కృతులు కారు. వారిలో ధర్మరాజు గొప్ప విశుద్ధ మనస్కుడు, గుణవంతుడు కూడాను, సత్యవంతుడు, నీతివంతుడు, పవిత్రాత్ముడు, తేజస్వి కూడాను. అతనిని కన్నులతో చూసి కూడా ఎవరూ గుర్తించలేరు. కాబట్టి ఈ విషయము దృష్టిలో ఉంచుకొని మనము అతనిని గుర్తించగల బ్రాహ్మణుల చేతనో, సేవకుల చేతనో, సిద్ధపురుషుల చేతనో లేదా ఇతరులెవరి చేతనైనా వెతికించాలి అని చెప్పాడు. అటు తర్వాత భరతవంశీయులకు పితామహుడు, దేశకాలాలు తెలిసినవాడు, సమస్త ధర్మాలు తెలిసినవాడు అయిన భీష్మ పితామహుడు కౌరవుల మేలు కోరి, భరతనందన, పాండవుల విషయంలో నా ఉద్దేశమేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను. నీతిమంతులైన వారి నీతిని అవినీతి పరులు అణిచివేయలేరు. నీతిమంతులైన వారి నీతిని అవినీతి పరులు ఎప్పటికీ అణిచివేయలేరు. ఆ పాండవుల విషయంలో ఆలోచించి మనము ఈ సంబంధం ఏమి చేయగలమో దానినే నేను నా బుద్ధికి తోచినట్లుగా చెబుతాను. కానీ ద్వేషంతో ఏమీ చెప్పడం లేదు. యుధిష్ఠిరుడు పాటించే నీతిని నా వంటి వారు కూడా ఎప్పుడూ నిందించరాదు. దానిని మంచి నీతి అనే అనాలి గాని అనీతి అని అనడము ఏ విధంగానూ సరికాదు. యుధిష్ఠిరుడు నివసించే నగరంలో కానీ దేశంలో కానీ ఉండే జనులు కూడా దానశీలులై, ప్రియవాదులై, జితేంద్రియులై, లజ్జాశీలురై ఉంటారు. అతడు నివసించే చోట ఉండే ప్రజలు ప్రియవాదులు, నిగ్రహం కలవారు, సత్యపరాయణులు అయి సుఖ సంతోషాలతో పవిత్రులై కార్యకుశలులై ఉంటారు. అతనికి ఉనికి ఉన్న చోట ఉండే మనుష్యులు స్వయంగా ధర్మతత్పరులై ఉంటారు. వారు గుణాలలో దోషాలు ఆరోపించేవారు కాని, ఈర్ష్యాళువులు కాని, మదమాత్సర్యాలు కలవారు కాని కానేరరు. అక్కడ అన్ని వేళలా వేదధ్వని వినిపిస్తూ ఉంటుంది. యజ్ఞాలలో పూర్ణాహుతులు ఇవ్వబడుతూ ఉంటాయి. గొప్ప గొప్ప దక్షిణలు గల యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ తప్పకుండా వర్షం తగు సమయాలలో కురుస్తూ ఉంటుంది. అక్కడ భూమి ధనధాన్యపూర్ణమై అన్ని విధాల భయరహితంగా ఉంటుంది. అక్కడి గాలి ఆనందదాయకంగా ఉంటుంది. ధర్మస్వరూపం ఆడంబరహితంగా ఉంటుంది. ఏ విధమైన భయము అక్కడ ఉండదు. ఆ స్థలంలో గోవులు అధికంగా ఉంటాయి. అవి కృశించి దుర్బలంగా ఉండవు. బాగా పుష్టిగా సంతోషంగా ఉంటాయి. వాటి పాలు, పెరుగు, నెయ్యి కూడా సరసమైన గుణవర్ధకంగా ఉంటాయి. యుధిష్ఠిరుడు అత్యంత ధర్మనిష్ఠుడు. అతనిలో సత్యం, ధైర్యం, దానం, శాంతి, క్షమ, లజ్జ, శ్రీ, కీర్తి, తేజస్సు, దయాళుతత్వము, సరళత్వము నిరంతరము నివసిస్తూ ఉంటాయి. కాబట్టి ఇతర సాధారణ పురుషుల సంగతికేమిటి, బ్రాహ్మణులే అతనిని గుర్తించలేరు. కాబట్టి ఈ లక్షణాలు ఎక్కడ ఉంటాయో అక్కడే బుద్ధిమంతులైన పాండవులు గుప్త రీతిలో ఉండవచ్చును. మీరు అలాంటి చోట్లనే వారి కోసము వెదకండి. ఇంతకు తప్పించి వారి విషయంలో నేను ఇంకొక మాట చెప్పలేను. మీకు నా మీద నమ్మకం ఉంటే దీనిపై ఆలోచించి ఏది ఉచితమనుకుంటారో అది వెంటనే చేయండి అని చెప్పి ముగించాడు భీష్ముడు. అటు తర్వాత శరద్వంతుని కుమారుడు కృపుడు వయోవృద్ధుడైన భీష్ముడు పాండవుల విషయంలో చెప్పినది యుక్తియుక్తంగాను సమయానుకూలంగానూ ఉంది. దానిలో ధర్మము అర్థము రెండూ నిక్షిప్తమై ఉన్నాయి. దానితో పాటే అది చాలా మధురంగా హేతుగర్భితంగా కూడా ఉంది. ఈ విషయంలో వారికి అనురూపమైనట్లుగానే నేను చెప్పేది కూడా వినండి. మీరు గూఢాచారుల ద్వారా పాండవుల స్థితిగతులను జాడలు తీయించండి. ఈ సమయంలో హితకరమైన నీతినే అనుసరించండి. అజ్ఞాతవాసం గడువు ముగియగానే మహాబలులైన పాండవుల ఉత్సాహము ఇనుమడిస్తుందని మాత్రం గుర్తుంచుకోండి. వారి శక్తి అతులితం కాబట్టి ఇప్పుడు మీ సైన్యము కోసము నీతి వీటన్నింటినీ సరిచేసుకోవాలి. అందువలన సమయం వచ్చినప్పుడు మనం వారితో యథావత్తుగా సంధి చేసుకోగలుగుతాము. మీ శక్తిని మీరు బుద్ధిలో కూడా అంచనా వేసుకోవాలి. ఇంకా మీ బలవంతులైన నిర్బలులైన మిత్రులలోని అసలు శక్తి ఎంత అనే విషయం కూడా తెలుసుకోవాలి. మీరు ఉత్తమ, మధ్యమ, అధమ కోటికి చెందిన మీ సైన్యము యొక్క పొడవును చూచి అది మీ పట్ల సంతుష్టిగా ఉందో లేదా నిశ్చయించుకోవాలి.
దానిని అనుసరించే మనము శత్రువులతో గాని సంధి గాని విగ్రహం కాని చేయాలి. సైన్యం సంతుష్టిగా ఉంటే మనము శత్రువుల మీద మన ధనస్సులను ఎక్కుపెట్టవచ్చు. అది అసంతుష్టిగా ఉంటే వారితో సంధి చేసుకోవాలి. సామము, దానము, భేదము, దండము అంటే నచ్చజెప్పడము, ధనము మొదలైనవి ఇవ్వడము లేక వేరు చేయడము, దండము అంటే పన్నులు వసూలు చేయడము. ఇది నీతి. దీని వలన శత్రువులను దాడి చేసి లోబరుచుకొని దుర్బలులను బలంతో అణిచివేసి మిత్రులను మంచి మంచిగా మాటలాడి సైన్యాన్ని తీయని మాటలతో వేతనాలు ఇచ్చి తన వంశంలో తన వశంలో ఉంచుకోవాలి. ఈ రీతిగా నీవు నీ కోశాన్ని సైన్యాన్ని పెంచుకోగలిగితే చక్కని ఫలితాన్ని పొందగలుగుతావు అని ఉపదేశించాడు. ఆ తర్వాత త్రిగర్త దేశాధిపతి మహాబలి అయిన సుశర్మ కర్ణుడి వైపు చూస్తూ దుర్యోధనుడితో, రాజా, సాల్వవంశీయుడైన మత్స్యదేశపు రాజు మాటి మాటికి మా మీద దాడి చేస్తున్నాడు. మత్స్యరాజు యొక్క సేనాపతి మహాబలి సూతపుత్రుడు అయిన కీచకుడు కూడా నన్ను నా బంధుమిత్రులను చాలా ఇబ్బందులు పాలు చేశాడు. కీచకుడు గొప్ప బలవంతుడు, క్రూరుడు, అసహనశీలుడు, దుష్ట స్వభావం కలవాడు కూడా. అతని పరాక్రమము జగద్విఖ్యాతము. కాబట్టి అప్పుడు మా పప్పులేమీ ఉడకలేదు. ఇప్పుడు ఆ పాపకర్ముడు నృశంసుడు అయిన సూతపుత్రుడిని గంధర్వులు చంపివేశారు. అతని మరణంతో విరాటరాజు ఆశ్రయహీనుడు, నిరుత్సాహుడు అయి ఉంటాడు. కాబట్టి మీకు సమస్త కౌరవులకు మహామనస్కుడైన కర్ణుడకు సరి అయినది అనిపిస్తే నాకు ఆ దేశం మీద దండెత్తాలని మనసుగా ఉంది. ఆ దేశాన్ని జయించి రకరకాల రత్నాలు, ధనము, గ్రామాలు రాష్ట్రం చేజిక్కించుకొని వాటిని మనమంతా కలిసి పంచుకుందాం అని తన అభిప్రాయాన్ని చెప్పాడు. త్రిగర్తరాజు మాటలు విని కర్ణుడు దుర్యోధనుడితో, రాజా, సుశర్మ చాలా మంచి విషయం చెప్పాడు. ఇది సమయానుకూలంగానూ ఉంది, మనకు అక్కరకు వచ్చేలా కూడా ఉంది. కాబట్టి మనం సైన్యము సన్నద్ధం చేసుకుని వాటిని చిన్న చిన్న దళాలుగా విభజించి, లేదా నీ ఉద్దేశం ఎలా ఉందో అలా వెంటనే ఆ దేశం మీద దండెత్తాలి అన్నాడు. త్రిగర్తరాజు యొక్క కర్ణుడి యొక్క మాటలు విని దుర్యోధన మహారాజు దుశ్శాసనుడిని చూచి, తమ్ముడు, నీవు పెద్దలతో వృద్ధులతో ఆలోచించి దండయాత్రకు ఏర్పాట్లు చేయి. మనం కౌరవులందరితో కలిసి ఒకదారి వెంట వెళదాము. మహారథి సుశర్మ త్రిగర్త దేశ వీరులను సైన్యాన్ని అంతటిని తీసుకొని వేరే మార్గం ద్వారా వస్తాడు. మొదట సుశర్మ దాడి చేయాలి. ఆ తర్వాత మరుసటి రోజు మనం విరుచుకు పడదాము. వీళ్ళు గోవులను ఆక్రమించి విరాటుని గోధనాన్ని అపహరిస్తారు. అనంతరం మనం కూడా మన సైన్యాన్ని రెండు భాగాలుగా విభజించి విరాటుడిని ఒక లక్ష గోవులను అపహరిద్దాము అని ఆదేశించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము విరాట సుశర్మల యుద్ధము, భీముడు సుశర్మను పరాభవించుట గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.